Back to news. T D P అధినేత చంద్రబాబు, జనసేనాని పవన్ కళ్యాణ్ ఈ నెల ముప్పై ఒకటిన సమావేశం కానున్నారు. ఆ బ్రేకింగ్ మనం చూస్తున్నాం. పోలింగ్ జరిగిన తీరుతో పాటు అనంతరం జరిగిన పరిణామాలపై కూడా సమీక్ష నిర్వహించబోతున్నారు. బీజేపీ నేతలు కూడా చంద్రబాబును కలిసే అవకాశం ఉంది. విదేశీ పర్యటన ముగించుకొని ఇవాళే హైదరాబాద్కు చేరుకున్నారు చంద్రబాబు. రేపు రాత్రి అమరావతికి వెళ్లనున్నారు. ముప్పై ఒకటిన సమావేశం ఉంటుంది. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ ఫోన్లో అందిస్తారు. రవిచంద్, ముప్పై ఒకటిన అంటే జూన్ ఫోర్త్ రిజల్ట్ రాబోతోంది. ఎగ్జిట్ పోల్స్ కూడా జూన్ ఒకటినే రిలీజ్ కాబోతున్నాయి. ఈ నేపథ్యంలో ముప్పై ఒకటిన సమావేశానికి ప్రాధాన్యత ఏర్పడింది. దీనిలో జనసేనానితో పాటు బీజేపీ లీడర్స్ కూడా ఆ రోజే కలుస్తారా? ఆ సమావేశంలో ఉంటారా?
కృప, టీడీపీ అధినేత చంద్రబాబు ఈ రోజే విదేశీ పర్యటన ముగించుకుని హైదరాబాద్ కు చేరుకున్నారు. ఆయన రేపు రాత్రికి అమరావతి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎల్లుండి ఉదయం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తో భేటీ కాబోతున్నారు. ఎందుకంటే సార్వత్రిక ఎన్నికలు మనకి ఏదైతే ఏ మే పదమూడున ముగిశాయి, ఆ తర్వాత వీరిరువురు కూడా కలిసి చర్చలు జరపలేదు. ఎందుకంటే పోలింగ్ జరిగిన తీరు కావచ్చు, తర్వాత ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, తర్వాత జరిగిన రాష్ట్రంలో జరిగిన పరిణామాలన్నీ కూడా ఇద్దరు కూడా చర్చించాలని అనుకుంటున్నారు. ఈ వీరిద్దరితో పాటు బీజేపీ నేతలు కూడా కలిసే అవకాశం ఉంది. ఎందుకంటే మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఆ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మాత్రమే ముందుగా ఆ చంద్రబాబుతో భేటీ అవుతారు. ఆ తర్వాత బీజేపీ నేతలు కూడా కలిసే అవకాశం ఉందని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. ఏదేమైనా రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు కావచ్చు, ఎన్నికల ట్రెండ్ ఏ విధంగా ఉంది, రాష్ట్రంలో పోలింగ్ సరళి తదితర అంశాల గురించి చర్చించుకుంటారు. అదేవిధంగా పోలింగ్ అనంతరం రాష్ట్రంలో జరుగుతున్న ఏదైతే హింస గురించి కూడా వీరి మధ్య చర్చకు వచ్చే అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాల్లో ఏకపక్షంగా కూటమి ఏదైతే కార్యకర్తలను ఇబ్బందులు పెడుతున్నారని చెప్పి అభిప్రాయపడుతున్నారు. ఈ నేపథ్యంలోనే కేంద్ర ఎన్నికల సంఘానికి కావచ్చు, రాష్ట్ర ఎన్నికల సంఘం, డీజీపీ కూడా పలుసార్లు వీరు ఇరువురు ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో అన్ని కూడా ఏదైతే పోలింగ్ ఏదైతే కౌంటింగ్ రోజు కూడా కొంత ఉద్రిక్త పరిస్థితులు రాష్ట్రంలో తలెత్తే అవకాశం ఉన్న భావిస్తున్న నేతలు ఇరువురు కూడా ఈ అంశాల గురించి చర్చించే అవకాశం కనిపిస్తుంది.
రవిచంద్,
కృప,
కౌంటింగ్ రోజు చాలా జాగ్రత్తగా ఉండాలి అంటూ అటు వైసీపీ పోలింగ్ ఏజెంట్లకు దిశానిర్దేశం చేస్తుంది. మెయిన్ అయితే సజ్జల వాళ్ళందరికీ కూడా దిశానిర్దేశం చేస్తున్నారు. మరి కూటమి తరపు నుండి కూడా పోలింగ్ ఏజెంట్లకు ఇటువంటి శిక్షణ ఏమైనా ఇస్తున్నారా?
అంటే డెఫినెట్ గా ఆ అంశాల గురించి కూడా ఎల్లుండు ఇరువురు కూడా చర్చిస్తారు. ఎందుకంటే ఇప్పటికే టీడీపీ తరపు నుంచి కూడా ఆ తమ కార్యకర్తలకి ఎవరైతే కౌంటింగ్ కి వెళ్తున్నారో వారికి శిక్షణ ఇవ్వాలని భావిస్తున్నారు. ఎందుకంటే ప్రాథమికంగా ఏ జోన్ లో ఆ జోన్ లో ఆ సీనియర్ నేతలు అక్కడ శిక్షణ ఇస్తారని చెప్తున్నారు. అందరినీ ఒకే దగ్గరికి రా కాకుండా ఏ జోన్ జోన్ల వారీగా శిక్షణ ఇవ్వాలని చెప్పి భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎటువంటి ఏదైతే ఎటువంటి ఇబ్బందులు ఎదురవుతాయి కౌంటింగ్ లో, వారిని ఏ విధంగా ఎదుర్కోవాలి, అక్కడ ఆ పొలిటికల్ గా ఏమన్నా ఉద్రిక్త పరిస్థితులు ఉంటాయా అని కూడా ఒక ఒక అంచనా అయితే వేసుకుంటూ ఉన్నారు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ కూడా చర్చలు జరుపుతారు.
ఓకే
ఆ తర్వాత నేతలందరూ కూడా రీజనల్ వైజ్ గా, జోన్ల వైజ్ గా ట్రైనింగ్ ఇచ్చే కార్యక్రమాన్ని అయితే టీడీపీ చేపట్టబోతుంది. కృప.
రైట్ రవిచంద్.